అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో మలై కుల్ఫీ అండి. ఇది ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. బయట ఎక్కువ డబ్బులు పెట్టి కొనే కంటే ఇంట్లో ఈజీగా పిల్లలు అడిగినప్పుడు ఇలా చేసి పెట్టచ్చు. జస్ట్ పాలు పంచదార ఉంటే చాలు, ఈజీగా చేసేయొచ్చండి. ఎవరైనా ఈ కొలతలతో ఈ విధంగా చేయండి, పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా వస్తుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడు ఇంట్లోనే చేస్తారు చూడండి, చాలా క్రీమ్గా చాలా బాగుంటుంది. బయట వాటికంటే ఇది ఇంట్లోనే చాలా బాగుంటుంది. ముందుగా ఇక్కడ నేను పొయ్యి పైన ఒక మందపాటి కడాయి పెట్టుకొని దాంట్లో ఒక లీటరు ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నాను. ఈ పాలని మధ్య మధ్యలో కలుపుకుంటూ మరిగించుకోవాలి. చూడండి, ఇలా పొంగుకొచ్చినప్పుడల్లా చక్కగా ఇలా గరిటతో పైన సైడ్స్నంతా తిప్పి ఆ పైన సైడ్స్కి వచ్చే ఇది మిగడంతా ఇలా దా పాలల్లోకి అనుకుంటూ సైడ్స్ అంతా ఎప్పటికప్పుడు ఇలా సైడ్స్ అంతా తీసేసి పాలల్లోకి అనుకోవాలి. ఇలా అన్న తర్వాత మొత్తం ఇలా అనుకుంటూ మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఇలా మరిగించుకోవాలి. చూడండి, ఈ ఒక లీటర్ పాలు హాఫ్ లీటర్ పాలు అయిన తర్వాత దీంట్లో ఒక పావు కప్పు చక్కెర వేస్తున్నాను. వేసి ఇది స్వీట్ అనేది మీ టేస్ట్ మీ స్వీట్కి తగినంత వేసుకోవచ్చండి. నేనైతే పావు కప్పు కరెక్ట్గా సరిపోయింది. వేసిన తర్వాత చూడండి, ఈ పాలు కలర్ చేంజ్ అయింది. ఇలా కలర్ చేంజ్ అయ్యే టైంలో ఒక వన్ టీ స్పూను ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇలాచి పౌడర్ వేయటం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మొత్తం కలర్ చేంజ్ అయిపోయినాయి. ఒక హాఫ్ లీటర్కి తక్కువగా పావు లీటర్కి ఎక్కువగా అయినాయి చూడండి. ఆ విధంగా అయ్యే వరకు మరిగించుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అవ్వాలి, క్రీమీగా అవ్వాలి. అలా అయితేనే ఈ కుల్ఫీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఇలా నేను కుల్ఫీ మౌల్డ్లు ఉన్నాయండి నా దగ్గర, దీంట్లో వేస్తున్నాను. మీరు స్టీల్ గ్లాసులు ఉంటాయి కదా, దాంట్లో అయినా వేసుకోవచ్చు, చాలా ఈజీగా వచ్చేస్తాయి. అన్నీ ఇలా ఈ మౌల్డ్స్లో వేసిన తర్వాత ఈ బ్యాటర్ని మౌల్డ్స్ని ఇలా కవర్ చేయాలి పైన, ఎందుకంటే ఈ ఐస్ క్రీమ్ స్టిక్స్ పెట్టడానికి. మీ దగ్గర ఐస్ క్రీమ్ స్టిక్స్ లేకపోతే ఇలా వుడ్ స్పూన్స్ ఉంటాయి కదండి, అవైనా పెట్టుకోవచ్చు. ఇలా స్పూన్ కట్ చేసి నేను చూపిస్తున్న విధంగా ఇలా పెట్టేసుకోవటమే. అన్ని ఇలా మిడిల్లో కట్ చేసుకొని కొద్దిగా ఇలా పెట్టేసుకున్న తర్వాత నేను ఇది నైట్ చేసి పెట్టానండి. నెక్స్ట్ డే మార్నింగ్కి ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ అయినా ఫ్రీజర్లో పెట్టాలి. నెక్స్ట్ డే మార్నింగ్ ఇది చక్కగా ఇలా రెండు చేతుల మధ్య ఇలా రబ్ చేస్తే చక్కగా వచ్చేస్తాయండి. లేదా ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని ఇలా ఈ మౌల్డ్ని అందులో ఒక వన్ మినిట్ పాటు ఉంచినా కానీ చక్కగా వచ్చేస్తాయి ఈ కుల్ఫీలు. ఇలా అన్నీ తీసేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. జస్ట్ పాలు పంచదార ఉంటే చాలండి, ఇంట్లో ఈజీగా చేసేయచ్చు. ఈ విధంగా పిల్లలకు చేసి పెట్టండి. ఎప్పుడు బయట ఐస్ క్రీమ్సే అడగరు. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది క్రీమీగా. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా ఇలా ఇంట్లోనే ఈజీగా ఎలాంటి ఫుడ్ కలర్స్ లేకుండా ఇలా కలర్ఫుల్గా వాటర్ మిలన్ ఐస్ క్రీమ్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది చిన్నపిల్లలు కూడా చేయగలుగుతారు, అంత ఈజీ.
ఈ కలర్ రావటానికి చిన్న ట్రిక్తో చెప్తున్నానండి. ఈ విధంగా ట్రై చేయండి, హెల్తీగా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారు, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఇక్కడ నేను ఒక వాటర్ మిలన్ తీసుకున్నాను. ఇలా పుచ్చకాయ తీసుకొని ఇలా మధ్యలో కట్ చేస్తున్నాను. కట్ చేసుకొని నేను దీంట్లో సగమే వాడుకున్నానండి, సగమే నాకు అవసరమైంది. మీకు ఎంత కావాలో అంత తీసుకోవచ్చు. ఇప్పుడు ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇలా బ్లెండర్లో వేసుకుంటున్నాను. మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఆ రెడ్గున్న పార్ట్స్ మాత్రమే కట్ చేసి వేయండి. ఇలా అంతా వేసుకున్న తర్వాత ఈ వాటర్ మిలన్ కలర్ తక్కువ ఉంటుందండి, అందుకని ఇలా మంచి కలర్ఫుల్గా రావడానికి కొద్దిగా బీట్రూట్ ముక్క వేస్తున్నానండి. ఇది ఓన్లీ కలర్ కోసమే, ఎలాంటి రుచి ఉండదు దీనికి. ఐస్ క్రీమ్కి చాలా బాగుంటుంది, మంచి కలర్తో వస్తుంది ఇలా కొద్దిగా వేసుకోవటం వల్ల. బీట్రూట్ హెల్త్ కూడా చాలా మంచిది కదా, ఖచ్చితంగా వేసుకోండి. అలాగే ఒక అర చెక్క నిమ్మరసం పిండుకోవాలి. ఈ నిమ్మరసం పిండుకోవటం వల్ల ఐస్ క్రీమ్ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ రెండు టీ స్పూన్ల చక్కెర వేస్తున్నానండి. కొద్దిగా ఇది ఐస్ క్రీమ్ కాబట్టి చక్కెర తక్కువ అనిపించినట్టు ఉంటుంది, చప్పగా ఉంటుంది కాబట్టి ఇలా కొద్దిగా ఒక రెండు టీ స్పూన్లు చక్కెర వేస్తున్నాను. వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. మంచిగా ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇక్కడ స్ట్రెయిన్ చేసుకోవాలండి. ఒక స్ట్రెయినర్ పెట్టుకొని వడకట్టుకోవాలి. ఇలాగే డైరెక్ట్ అయినా వేసుకోవచ్చు, కానీ మనం గింజలతో పాటు వేసాం కదా, అందుకనే ఇలా వడకట్టుకోవాలి. ఈ గింజలు అనేది ఇలా నలుగుతాయి కదా, ఇలా గింజల్ని పక్కకి ఇలా స్ట్రెయిన్ చేసుకొని ఈ జ్యూస్ని ఇప్పుడు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. చిన్న బీట్రూట్ ముక్క వేసుకోవటం వల్ల మంచి కలర్తో వస్తుంది. ఖచ్చితంగా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నా దగ్గర ఐస్ క్రీమ్ ఇది కుల్ఫీ మౌల్డ్స్ ఉన్నాయండి, లేదా మీ దగ్గర ఇవి లేకుంటే చిన్న స్టీల్ గ్లాసెస్ ఉంటాయి కదా, దాంట్లో అయినా వేసుకోవచ్చు. ఇలా మనం ఇలా మిక్సీ పట్టుకున్నది ఇందులో వేసుకొని అన్నీ ఇలా ఫిల్ చేసుకోవాలి. ఇక్కడ పైన నేను ఇలా కవర్ ఐస్ క్రీమ్ పుల్ల అనేది పెట్టుకోవటానికి అలాగే ఉండటానికి మిడిల్లో ఇలా అల్యూమినియం కవర్ పెట్టానండి. పైన ఇలా పెట్టి ఐస్ క్రీమ్ స్టిక్ పెట్టాను. ఈ విధంగా పెట్టుకోవాలన్నీ. ఇలా అన్నీ పెట్టుకున్న తర్వాత ఇలా ఒక బాక్స్లో పెడుతున్నానండి. నాకు వీటికి స్టాండ్ లేదు, అందుకే బాక్స్లో పెట్టి ఫ్రీజర్లో ఒక ఆరు గంటలైనా పెట్టాలి. లేదా నేను ఇది నైట్ చేసి పెట్టానండి, నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను. ఓవర్ నైట్ అయినా పెట్టుకోవచ్చు. చక్కగా ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా పైన పేపర్ తీసేసి ఇలా జస్ట్ ఇలా చేతుల మధ్యలో ఇలా అంటే ఈజీగా వచ్చేస్తుందండి. లేదా మీరు నీళ్ళల్లో పెట్టినా సరే ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎంత చక్కగా ఎంత బాగుందో, కలర్ఫుల్గా మంచి కలర్తో వచ్చింది కదా. ఆ బీట్రూట్ వేయటం వల్ల మంచి కలర్తో వస్తుందండి. లేకపోతే ఓన్లీ మనము అది పుచ్చకాయ జ్యూసే తీసుకుంటే ఇంత కలర్ రాదండి.
ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ కూడా చాలా బాగుంది, చాలా బాగుంటుంది. కలర్ఫుల్గా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారు. హెల్దీ కూడా కదా, మనం ఎలాంటి ఫుడ్ కలర్స్ వాడకుండా చేసుకున్నాం కదా, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి.
ఇది కచ్చా మ్యాంగో బైట్ కుల్ఫీ అండి. ఇది పిల్లలు కూడా ఈజీగా చేసేస్తారు, జస్ట్ వన్ టూ మినిట్లో అయిపోతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. జస్ట్ ఈ ఈ కచ్చా మ్యాంగో క్యాండీస్ ఉంటాయి కదండి, దాంతో చూపిస్తున్నాను. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఇక్కడ నేను కొన్ని కచ్చా మ్యాంగోస్ తీసుకున్నానండి. ఇవి ఇప్పుడు ఇవి ఇట్లా ప్యాక్ తీసేస్తున్నానండి. పైన లోపల క్యాండీస్ అన్నీ ఒక బౌల్లోకి వేసి తీసుకుంటున్నానండి. చూడండి, ఇలా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ ఉండొచ్చండి ఇవి క్యాండీస్. ఈ పిప్పర్మెంట్ బిళ్ళలు ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోవాలండి, ఆ స్వీటే సరిపోదు. అలాగే ఇది గ్రీన్ ఫుడ్ కలర్ అండి, ఇది ఆప్షనల్ అండి, మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇది వేస్తే కొద్ది కలర్ఫుల్గా బాగుంటుందని వేశాను. ఇవి వేసేసి చక్కగా ఇలా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని దాంట్లోకి ఈ పౌడర్ని ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇదంతా ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కావాల్సినన్ని వాటర్ పోసుకోవాలండి. ఇది వాటర్ పోసుకున్న తర్వాత చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి టేస్ట్ చూసుకోవాలి, ఎంత కావాలో అంత వాటరు పోసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇది మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ చెక్క లెమన్ జ్యూస్ అండి, హాఫ్ నిమ్మకాయ జ్యూస్ ఇలా పిండుతున్నాను. ఇది వేయటం వల్ల పుల్ల పుల్లగా చాలా టేస్టీగా వస్తుందండి. ఇది వేసేసి అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇలాంటి గరిటెతో వేసుకోవాలండి. నాకు ఇక్కడ ఇక్కడ కుల్ఫీ మోల్డ్స్ ఉన్నాయండి నా దగ్గర. మీరు చిన్న చిన్న స్టీల్ గ్లాసెస్లో అయినా వేసుకోవచ్చు, చిన్న చిన్న ప్లాస్టిక్ గ్లాసెస్లో అయినా వేసుకోవచ్చు అండి, దేంట్లో అయినా వేసుకోవచ్చు. ఈజీగా వచ్చేస్తుందండి ఈ కుల్ఫీ. నా దగ్గర కుల్ఫీ మోల్డ్స్ ఉన్నాయి కాబట్టి దీంట్లో వేస్తున్నాను. ఇప్పుడు ఇది ఇదంతా ఈ కుల్ఫీ మోల్డ్లో ఫిల్ చేసుకోండి. ఇదంతా కంప్లీట్గా ఇలా అంతా ఈక్వల్గా అన్నిట్లలో నీళ్ళు ఫిల్ చేసుకున్న తర్వాత ఇలా ఒకసారి చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత ఇక్కడ అల్యూమినియం ఫాయిల్ ఉందండి నా దగ్గర. ఇది కొద్ది కొద్దిగా పైన అది కవర్ చేయడానికి ఇలా తీసి కొద్ది కొద్దిగా పెడుతున్నానండి. లేదా మీరు జస్ట్ పేపర్ ఏదైనా ప్లాస్టిక్ పేపర్ అయినా పెట్టొచ్చండి, పైన ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదా, దాంతోటైనా కవర్ చేయొచ్చండి. ఇలా మధ్యలో నైఫ్తోని కొద్దిగా హోల్ చేస్తే దాంట్లో ఐస్ క్రీమ్ స్టిక్స్ వేస్తే స్టిక్స్ పెడితే అలాగే నిల్చొన్నట్టు ఉంటాయండి, మిడిల్లో ఉంటాయి, లేకపోతే సైడ్కి వెళ్ళిపోతాయండి. మనం జస్ట్ ఈ పైన కవర్ పెట్టకుండా పెట్టామనుకోండి ఐస్ క్రీమ్ స్టిక్స్ సైడ్కి వెళ్ళిపోతాయండి. అందుకే ఇలా అల్యూమినియం ఫాయిల్ పెట్టేసి మధ్యలో ఇలా హోల్ చేసేసి, ఇది నేను ఐస్ క్రీమ్ స్టిక్స్ పెట్టింది వీడియో క్లిప్ మిస్ అయిందండి. ఇప్పుడు నేను ఆల్రెడీ పెట్టి ఇది నైట్ చేసి పెట్టానండి. ఒక సిక్స్ టు ఎయిట్ ఫ్రీజర్లో పెట్టాలండి. ఇలా చేసిన తర్వాత ఇది నేను మార్నింగ్ చూపిస్తున్నానండి. చూడండి, చక్కగా కుల్ఫీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పైన అల్యూమినియం ఫాయిల్ తీసేసి జస్ట్ ఇలా చేయితో ఇలా పైన రబ్ చేస్తే సరిపోతుందండి. ఈజీగా వచ్చేస్తుందండి కుల్ఫీ. లేదా ఒక గ్లాస్లో వాటర్ తీసుకొనైనా దాంట్లో ఇలా ఈ మోల్డ్ని అలాగే పెట్టేస్తే వచ్చేస్తుంది. వన్ టూ సెకండ్స్లోనే వచ్చేస్తుందండి. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. కుల్ఫీ కూడా చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. ఈ విధంగా ఒకసారి పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. తక్కువ ఖర్చుతో ఇలా క్యాండీస్తో చేసి పెడితే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. పిల్లలు ఐస్ క్రీమ్ అడిగినప్పుడు ఇలా బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా చక్కగా చేసి చేయొచ్చండి. పిల్లల్ని చేసుకోమన్నా కొంచెం పెద్ద పిల్లలు అయితే వాళ్ళు కూడా చేసేసుకుంటారు. అంత ఈజీ కదండి. చక్కగా ఇంట్లో చేసుకుంటే ఇలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మరి
పాల ఐస్ క్రీమ్ ఇలా పాలు పంచదార ఉంటే చాలు. ఇలా ఎలాంటి క్రీమ్స్ లేకుండా ఇలా క్రీమీగా ఐస్ క్రీమ్ చేసి పెట్టండి. ఇంట్లో పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. బయట కొనకుండా ఇలా ఇంట్లోనే చేసి పెట్టండి. చాలా అంటే చాలా బాగుంది. ముందుగా ఇక్కడ నేను పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని అర లీటర్ ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకుంటున్నానండి. తీసుకొని ఈ పాలని మంచిగా మరిగించుకోవాలి. ఈ అర లీటరు పావు లీటర్ అయ్యే వరకు మరిగించుకోవాలి. ఇలా సైడ్స్ అంతా ఇలా అనుకుంటూ ఆ మీగడంతా పాలల్లోకి అనుకుంటూ ఇలా మరిగించుకోవాలి. పాలు చిక్కబడే వరకు మరిగించుకోవాలి. మంచి స్మెల్ వస్తాయండి. అంతవరకు మరిగించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల చక్కెర వేస్తున్నాను. మీరు తినే స్వీట్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే రెండు టేబుల్ స్పూన్లు వేసాను. కరెక్ట్గా సరిపోయింది, చాలా బాగుంది. ఒక one tablespoon milk powder వేస్తున్నాను. ఇది ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది వేయటం వల్ల రుచి చాలా బాగుంటుంది. ఉంటే ఖచ్చితంగా వేసుకోండి. వేసుకొని అంత చక్కగా కలుపుకొని ఇది ఇలాగే అయితే ఇలా మన ఐస్ లాగా అవుతుందండి. ఐస్ క్రీమ్ లాగా అయిన తర్వాత అందుకోసమని ఒక వన్ టీ స్పూన్ కార్న్ఫ్లోర్లో నీళ్లు వేసి ఇలా కలిపి వేస్తున్నాను. ఇలా కార్న్ఫ్లోర్ వాటర్ వేయటం వల్ల క్రీమీగా చాలా బాగా వస్తుంది. ఇలా కార్న్ఫ్లోర్ వాటర్ వేసుకున్న తర్వాత మంచిగా ఇలా క్రీమీగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా అవ్వాలి, గట్టిగా అవ్వాలి. ఇలా క్రీమీగా అయితే సరిపోతుంది. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు కింద దింపి చల్లార్చుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత ఇలా గట్టి పడుతుంది చూడండి, కొద్దిగా ఉండలు ఉండలుగా ఉంది కదా. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే వేసుకోవటం కంటే ఇలా మిక్సీ జార్లో వేసుకుంటే చాలా క్రీమీగా చాలా బాగుంటుందండి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని చక్కగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకోవటం వల్ల మంచి క్రీమీగా చాలా బాగా వస్తుంది ఈ ఐస్ క్రీమ్ అనేది. ఇలా మిక్సీ పట్టుకొని నాకు ఇలా ఐస్వి ఇలాంటివి ఉన్నాయండి, ఐస్ క్రీమ్వి. మీ దగ్గర ఇలాంటివి ఏమి లేకున్నా కానీ మామూలుగా స్టీల్ చిన్న గ్లాసులు ఉంటాయి కదా, దాంట్లో అయినా వేసుకోవచ్చండి. ఇది నా దగ్గర ఉంది కాబట్టి దీంట్లో వేస్తున్నాను. దీంట్లో బ్యాటర్ ఎక్కువైతే మామూలుగా కుల్ఫీ అవి మౌల్డ్స్ ఉన్నాయండి, దాంట్లో కూడా వేసి పెట్టాను. అన్ని ఇలా వేసుకున్న తర్వాత పైన మీరు మామూలుగా ఏదైనా పేపర్ కానీ లేదా ప్లాస్టిక్ కవర్ కానీ పెట్టుకోవచ్చు. జస్ట్ ఇది ఐస్ క్రీమ్ పుల్లలు అనేటివి దీంట్లో పెట్టి చక్కగా అలాగే ఉండటానికని ఇది పెడుతున్నానండి పైన. లేకపోతే దీనిపైన ఇలా ఐస్ క్రీమ్ దాంతోటే వస్తాయండి, అవైనా పెట్టుకోవచ్చు. నా దగ్గర ఇలా ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉన్నాయి కాబట్టి ఈ విధంగా పెడుతున్నాను. ఇలా అన్ని పెట్టుకున్న తర్వాత ఫ్రీజర్లో ఆరు నుండి ఎనిమిది గంటల వరకు అలా పెట్టేయాలండి, లేదా ఓవర్ నైట్ అయినా పెట్టొచ్చు. ఇలా మంచిగా ఫ్రీజ్ అయిన తర్వాత తీసి సర్వ్ చేసేసుకోవటమే. చూడండి, మిగతా బ్యాటర్ కూడా ఇలా కుల్ఫీ మౌల్డ్లో వేసి పెట్టాను. ఈ కుల్ఫీ మౌల్డ్ని ఇలా చేతులతోటి ఇలా రబ్ చేస్తే ఈజీగా వచ్చేస్తాయి. చూడండి ఎంత చక్కగా వచ్చి చాలా క్రీమీగా చాలా టేస్టీగా ఉందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇవేమో కొద్దిగా నీళ్ళల్లో కానీ లేదా ట్యాప్ కానీ అలాగే పెట్టేస్తే వచ్చేస్తాయి. దీని నుండి కూడా ఇలా తీసి సర్వ్ చేసేసుకోవటమే. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారండి. ఖచ్చితంగా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసేయచ్చు. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.